ఐపీఎల్ 2024 సీజన్లో అదరగొట్టే ప్రదర్శన చేస్తోంది సన్ రైజర్స్ హైదరాబాద్. అయితే ఢిల్లీ క్యాపిటల్స్పై గెలవడం ద్వారా వరుసగా నాలుగో విజయాన్ని ఖాతా వేసుకున్న ఆరెంజ్ ఆర్మీ పాయింట్ల పట్టికలో ఏకంగా రెండవ స్థానానికి చేరుకుంది. ఇప్పటి వరకు 7 మ్యాచ్లు ఆడిన సన్ రైజర్స్ కేవలం 2 మ్యాచ్ల్లోనే ఓటమి పాలైంది. అయితే ఇక ఇక్కడ కనుక గమనించినట్టయితే ఆడిన సన్ రైజర్స్ కేవలం 2 మ్యాచ్ల్లోనే ఓటమి పాలవగా ఈ రెండు కూడా హోమ్ గ్రౌండ్ మ్యాచ్లు కాకపోవటం గమనార్హం. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన తొలి మ్యాచ్లో కేవలం 4 పరుగుల తేడాతో ఓడిపోయిన హైదరాబాద్ జట్టు ఆ తర్వాత సొంత గడ్డపై ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన రికార్డ్ స్కోర్ను చేసింది. కానీ ఇక్కడ మనం పాయింట్ల పట్టిక కనుక గమనిస్తే ఏకంగా చెన్నై అలాగే కోల్కతా జట్టుని కూడా పక్కకు నెట్టి హైదరాబాద్ జట్టు రెండవ స్థానానికి వెళ్ళిపోయింది. అయితే ఇక 7వ స్థానానికి కింద పడిపోయింది ఢిల్లీ జట్టు. ఇక దాదాపుగా బెంగళూరు జట్టుకు ప్లే ఆఫ్ ఆశలు పోగా, అంటే బెంగళూరు జట్టుకు ఈ రోజు మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్లో గనక బెంగళూరు జట్టు భారీ తేడాతో గనక గెలిస్తే మళ్ళీ ప్లే ఆఫ్ రేస్లోకి రావచ్చు. ఒకవేళ కనుక ఈ మ్యాచ్ ఓడిపోతే మాత్రం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ప్లే ఆఫ్కి వెళ్లకుండానే నిష్క్రమించినట్టు. ఇక గుజరాత్కి, పంజాబ్కి అలాగే ఈ 3 జట్లకి, అంటే గుజరాత్, పంజాబ్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు, ఈ 3 జట్లకి కూడా ఈరోజు అగ్ని పరీక్ష. ఈ 3 జట్లు ఏ మాత్రం తేడాగా ఆడినా కూడా దాదాపుగా ప్లే ఆఫ్ అవకాశాలు పోయినట్టే. అయితే ఈరోజు 2 డబుల్ హెడర్ మ్యాచెస్లో ఈ 3 జట్లే కాకుండా ఇంకొక జట్టు కూడా ఉంది, అది Kolkata Knight Riders. Kolkata Knight రైడర్స్కి అత్యద్భుతమైన, అంటే ఈ 10 జట్లలో super duper net run rate ఉన్న కారణంగా కోల్కతా జట్టు ఒకవేళ ఓటమి పాలైనా కూడా పెద్దగా వచ్చే నష్టమేం లేదు. కానీ గుజరాత్, పంజాబ్ అలాగే బెంగళూరు జట్లకు మాత్రం ఊహించని షాక్ ఏదో ఒకటి రాబోతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.